కనకం తొందరగా కానీ నూనె వేడెక్కింది.
అన్నీ వేడెక్కుతాయి నాయనా, నేను ఇక్కడ కొయ్యాలి కదా, నువ్వు కంగారు పడకు అని చెప్పాను అందుకే.
ఏంది మిరపకాయలు ఏంది ఎంత పొడుగున్నాయి?
నీకు మళ్ళీ
ఓరే నాయనా.
ఉన్నాయి స్ట్రాంగ్గా.
దాంట్లో ఏం పెడతావు? కోసి కోసి కారం పెడతావా?
కారం కాదు కానీ సాల్ట్ పెడితే మనం తినేటప్పుడు నోటికి బాగుంటుంది కమ్మగాని. ఒకటి ఆప్షను. రెండు వాటి పేరేంటి, సొంటి, సొంటి కాదు, చిన్నపిల్లలు జీలకర్ర కాదు, చిన్నపిల్లలు తింటే వాము
జీలకర్ర, వాము వాము బజ్జీలు వేస్తున్నావా ఇప్పుడు? ఏమండి చూడండి, కనకం వాము బజ్జీలు వేస్తుందండి ఇప్పుడు. ఎవరి కోసం అనుకున్నారు? నా కోసమే.
అని నువ్వు అనుకోక పిచ్చోడా. నాకు ఇష్టం వీడియో తీసుకోవాలి, ఎప్పటి నుంచో అన్నారు బజ్జీలు కూడా ఏంటి అని చాలా మంది
చూడండి, మాట వరుసకైనా సరేలే సాజిద్ నీకేలే, నిన్ను నేను దత్తత తీసుకున్నాలే, నీకు వండి పెడతాలే అని కూడా అనదు.
అందరూ. మరి ఉన్న మాటే మాట్లాడుతాను, ఎందుకు గొప్ప మరే.
ఇత్తనాలు తీ దాని లోపలి.
ముక్కలు ఇత్తనాలు తిత్తిది కారు ఉండదు పిచ్చోడా,
అయినా అవి కారం ఉండవులే, సప్పగానే ఉంటాయి.
కారం ఉండవు కాబట్టి మనం ఇత్తనాలు తీయక్కర్లేదు, లేకపోతే ఇత్తనాలు తీయాలి.
పిండి కలిపినవా? కలపలేదా?
కలపలేదు.
ఓకే కలుపు.
నువ్వు ఆడదానివా నేను ఆడదాన్నా?
నేనే.
మరి నేను ఆలోచించాలి, నువ్వెందుకు ఆలోచించు?
నేను నువ్వే అని అనలేదు కనుకో, నేనే అన్నా. నవ్వు, ఒక నవ్వు.
నీ మళ్ళీ నాకు దొంగ నవ్వులు నవ్వటం రావు, మంచి నవ్వులు నవ్వటం వస్తాయి.
<laughs> చూడండి చూడండి, ఉప్పు పెడుతుంది చూడండి మిర్చిలో లోపల.
కొంచెం వెనక్కుండి దగ్గరున్న ఫేసు అసహ్యంగా ఉంటుందమ్మా, దగ్గర నుంచి చూపించకూడదు ఎవరిని కూడా.
ఉప్పు చూడండి అలా పెడుతుంది.
బాబాయ్ ఆశపడిపోయాడు, మిరగాయలకు కూడా ఆశపడిపోయాడండి బాబోయ్.
పడేసింది తీసి అదే మళ్ళా బజ్జీ, అది నాకు పెట్టు.
ఇదో ఏ రూము ఇది, ఏమన్నా రోడ్డు అనుకుంటున్నావా?
అదే కింద పడ్డవన్నీ తినిపెట్టు నాకు, నేను తింటా ఉంటా.
తవా ఎక్కడ పెట్టాను?
ఏం పెట్టినావు? చాలా బజ్జీలు, ఇంకెందుకు?
నీకు ఒక్కటే, నేను తెచ్చినవి 10 రూపాయలు.
ఒకటేనా? నాకు రెండు ఇయ్యి చాలు, మిగతా అన్నీ నువ్వు దాచిపెట్టుకో.
చా రెండా? కంగారు పడుకో, అలాగే కళ్ళగంట ఉండు, పక్కోళ్ళు కూడా టేస్ట్ చూపించాలి నేను.
నువ్వు ఇచ్చే పని లేదులే, నేనే గుంజుకొని తినేస్తా. కానీ కనకం చూడండి ఎంత బాగా రెడ్ కలర్ నైటీ వేసుకుంది, చాలా బాగుంది కదండి.
అంటున్నావా, పొగుడుతున్నావా?
లేదు చాలా బాగుందండి. బజ్జీలండి, వేడి వేడి బజ్జీలండి ఈరోజు నా
ఇవాళ టిఫిన్ ఆపేసానండి,
కోసమే వండుతుందండి కనకం. ఇంతకుముందు రాకేష్ మాస్టర్కి వండి పెట్టేది, తర్వాత నాకే వండి పెడుతుందండి.
టిఫిన్ ఆపేసాను. నాకు అదే అర్థం కావట్లేదండి బాబు, వాడు ఆత్మలో ప్రవేశించి వీడు వాడు నన్ను నా చేత ఏమైనా చేయించు తినేస్తున్నాడేమో అనిపించిందండి ఒక్కోసారి.
ఆమె లైఫ్లో ఫస్ట్ వాళ్ళ మొగుడికి వండి పెట్టిందండి, తర్వాత వాళ్ళ కూతురికి వండి పెట్టిందండి, తర్వాత రాకేష్ మాస్టర్కి వండి పెట్టిందండి, తర్వాత వాళ్ళ మనవరాళ్ళకు వండి పెట్టిందండి, ఇప్పుడు నాకు వండి పెడుతుందండి.
ఓకే,
ఎంత అదృష్టం ఉండాలండి.
ఇంకా లావు రాకు నాయన, అలా ఉండు.
అంతేగాని ఒళ్ళు పెంచక మాత్రం చూడలేను.
ఇంకా లావు పెరిగినా అంటే నేను ఇంకా వేస్ట్.
ఇలాగే ఉండాలి.
లావు చేయకు నువ్వు నన్ను తినిపించి.
నేను ఎందుకు చేస్తాను? నువ్వు తినకు, నువ్వు ఎక్కువ తినకు.
బజ్జీలా కూడా వేస్తారా?
ఓకే,
ఇలా కూడా బజ్జీలు వేస్తారని నాకు తెలియదు. కొంచెం పిండి అంత పలసగా కలపకూడదు.
నువ్వు ముందు ఫస్ట్ నైట్ వెళ్ళగానే పట్టేసుకుంటే అల్లిపోతుంది. గోకి మాట్లాడి మాట మంచిగా మెత్తగా స్మూత్గా చేస్తే అప్పుడు ఫస్ట్ నైట్ అవుతుంది.
ఛీ.
నువ్వు ఇది వెళ్ళేదమ్మంతమే దాన్ని పట్టేసుకుంటే ఏమీ అవ్వదు.
బాబా ఏంది బాబా?
అర్థమవుతుందా నీకు? అర్థమయ్యేలా చెప్పాను. అలాగే నువ్వు కంగారు పడకు, నేను వేసే వరకు చూడు, చూసాక అప్పుడు మాట్లాడు.
చూస్తానండి, చూస్తూ ఉండండి అందరూ.
బజ్జీలు వేస్తున్నాను తుమ్మెదా, ఆ బజ్జీలు ఎవరి కోసమే తుమ్మెదా, సాహిత్య కోసము వేస్తున్నాను, ఆ బజ్జీలు ఎవరి కోసమే తుమ్మెదా, తుమ్మెదా, తుమ్మెదా.
చూడండి, సాయిబాబా కోసం బిస్కెట్లు, దానిమ్మ పండు, కొబ్బరికాయలు నిన్న పెట్టిందండి, ఈరోజు కాదు, నిన్న పెట్టింది.
నిన్ను మాట్లాడు మరి, ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నావు అక్కడ?
చూపిస్తున్నా.
ఇవి నీకు ఓకే.
ఏమండి, ఎవరన్నా బజ్జీలు వండితే మిరపకాయ కనిపించదు. బజ్జీ వండితే ఈ బజ్జీలు చూడండి, మిరపకాయ కనిపిస్తుంది. అబ్బా,
తెలిసే మాట్లాడుతున్నావా తెలియకే మాట్లాడుతున్నావా నాకు తెలియదు మరి.
కనకం స్టైల్ అండి అది, కనకం స్టైల్ అది.
ఓకే,
ఇదేంది?
మరి అదేంది అదేంది అందుకే నీకు ఫస్ట్ నైట్ మోడల్ చెప్పాను నీకు.
ఓ అబ్బో, లోపల ఒకసారి ఉడికించి మళ్ళీ ఇంకోసారి ఉడికిస్తున్నావా?
అలా అవును మరి,
ఏం తెలివి కనకం నీది, నీ తెలివి.
అర్థమైందా?
వావ్ కనకం, కొత్త స్టైల్ అండి. బజ్జీలు ఇలా కూడా వండుకోవచ్చు చూడండి.
ఎవరైనా అలాగే వండుతారు. నువ్వు ఎప్పుడైనా వాడిని చూడు వేసేటప్పుడు ఒకసారి ఒక వాయి తీసేసి మళ్ళీ వేస్తాడు వాడు.
ఓకే, చూడండి, రెండోసారి వాయేస్తుంది. ఇప్పుడు రెండోసారి కనకం అంత లావు అయిపోద్ది బజ్జీ చూడండి.
<laughs> సేమ్ ఇప్పుడు నువ్వు ఎలా ఉన్నావు అలా ఉన్నాయి. అర్థమైందా? వేరే పోల్చకూడదు, మంచిగానే పోల్చాలి.
ఇప్పటి వరకు బజ్జీ కనిపించకుండా బజ్జీ లోపల మిర్చి కనిపించింది. ఇప్పుడు మిర్చి కనిపించకుండా బజ్జీ కనిపిస్తుంది చూడండి.
అందుకే కంగారు పడకూడదు. ఫస్ట్ నైట్ పోల్చాను, ముందే మీద పడిపోతే అది అడిగిపోతుంది. అలాగా ఇలాగా మీ వాళ్ళు ఎలా ఉన్నారు అలా ఇలా మాట్లాడాక అప్పుడు దాన్ని టచ్ చేయి ఎప్పుడైనా సరే.
ఓకే. ఓకే.
ఫస్ట్ టచ్ చేసావనుకో అది చిచ్చి అని మూలుకుంటుంది. ఆ మూలుకోకూడదు. నా మొగుడు చేసాడు ఫస్ట్ నైట్ నాడు పట్టమని కొట్టాడు. ఏం చెప్పుకుంటాం? మూర్ఖులు, వాళ్ళని మూర్ఖులు అంటారు.
ఈమెకి మనసులో మాట ఆగదండి, డైరెక్ట్గా చెప్పేస్తా ఉంటుంది. అలాంటి మనసు అనమాట కనకాంది.
తప్పే ఉంది, జరిగింది చెప్పాను, అబద్ధం చెప్పలేదు, ఇది అవ్వలేదు కదా.
ఈ కళాయిలో 3 బజ్జీలు మాత్రమే పడతాయండి, అంతకు మించి పట్టవు.
అవును, పైగా అన్ని పైన పెట్టాను, పెద్ద పెద్ద ముగ్గులు అవి
లేకపోతే ఇంకో 4-5 వేసేది, పట్టదు.
చాలు.
కానీ సామాన్లు ఉన్నాయి, అదిగో పైన పెట్టింది, ఎందుకులే అవన్నీ అని.
ఎందుకు అవసరమైనవి మనం వాడుకోవాలి.
ఒక్కతే కదా ఉండేది, 2 బజ్జీలు వేసుకుంటే చాలు తనకి.
ఇంతకు ముందు అయితే ఆంగ్లేయులు భోజనాలు కేకేసేసేదాన్ని, ఏ వండినా ఇప్పుడు అలా కేకేయటం లేదు ఇక్కడ.
సాజిద్ గాడు ఉన్నాడుగా.
నేనేం అంటలేదు వాడు. నేను చెప్పాను వీడియోలు తీసుకుంటా వస్తాడండి ఆ బాబు అని చెప్పాను. అందుకే ఏమంటలేదు. 7-8 ఏళ్ళ నుంచి పరిచయం అండి అన్నాను. అంటుంది నేను ఏం అనలేదు.
ఎంతెంత పెద్దగా ఉన్నాయంద్రా నాయన బజ్జీలు.
చెబుతున్నాను కదా నీకు మళ్ళీ ఉన్నాయి.
ఇరిగిపోయింది, పోయింది పోయింది, ఇరిగిపోయింది.
నువ్వు అల్లరి చేయకు,
అల్లరి ఓకే.
చేయకుండా ఉండు. ఇరిగిపోయినంత మాత్రం అది ఏం అవ్వదు.
ఓ అబ్బా కవర్ చేసేసింది పో, సిమెంట్ పూసినట్టు. గోడ పగిలితే సిమెంట్ అట్ట పోతాము, అట్ట పూసేసింది పో.
ఈ పో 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 పే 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 ఈ నాకు వచ్చేస్తాయేమో.
రావాలమ్మోయ్,
అవుతారు అందరూ కూడా.
నవరమ్మోయ్.
అయ్యో అయ్యో.
విడది రెండింటిని అతుక్కున్నాయి, రెండు హగ్ చేసుకున్నాయి విడది. అయ్యో విడిపోనంటున్నాయి.
నీ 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 గోల ఎక్కువైపోతుంది బజ్జీకి.
ఓకే ఓకే, టెన్షన్ పడకు, కూల్ కూల్.
అందుకే ఇడిపోతుంది అది. నేనేం టెన్షన్ పడతలేదు, నువ్వు టెన్షన్ పడకుండా మాట్లాడకుండా తీయి, ఊరికాలు పట్టుకో.
నూనె కాలుద్ది.
అబ్బా దీని ఏంటంటావు, ఇది విడనాని బంధంలో ఉంది ఇది.
మరి అంతే, మరి నువ్వు అట్టేసిన వాటిని కలిపేసిన వాళ్ళిద్దరిని అతక్కపోయినాయి అయ్యి. నువ్వు విడివిడిగా వేస్తే విడివిడిగా ఉండేవి. తినడానికేనా బజ్జీలు అంత పిండేస్తున్నావు? ఒక
తినడానికి కాదు, అలా పెట్టి ఆనందంగా పూజించడానికి.
ఒక మాదిరి సైజ్ అయ్యి.
అవి కాయలు ఎంత ఉన్నాయి, అంత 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 అవుతాయి. నువ్వు తింగరడు.
నువ్వు హోటల్ పెట్టినప్పుడు ఇలాంటి బజ్జీలు వేసినావు అనుకో, నీకు రూపాయి కూడా మిగలదు.
బంగారం,
ఏదో ఫోన్ వస్తూనే ఉంటుంది ఆ కనకానికి.
అది ఎవరో చూడు.
ఎవరో మరి తెలియదు, నెంబర్ వచ్చింది.
మాట్లాడు, ఎవరండి?
మాట్లాడదాం, ఈడేం చేస్తున్నావు? పని మీద ఉన్నావు.
అదే ఓకే.
కాక మీద ఉన్న ఆకు గెలిగితే చిరిగిపోద్ది ఆకు.
నీ దగ్గర డబ్బులు లేదు కానీ వేరే లెవెల్లో తీసేసేవాడు సినిమాలు.
డబ్బు ఒకటే లేదు నా దగ్గర, డబ్బులు ఉంటే
అందుకే కళ ఉన్న వాళ్ళకి అది ఇవ్వడు, అది ఉన్నోడికి ఇది ఇవ్వడమ్మా.
దేవుడు ఇవ్వాల అవకాశాన్ని.
చిన్న చిన్న అవకాశాలు ఏదో తిండికి పొట్టకి ఇస్తున్నాడు, సంతోషించు. పెద్ద అందలం ఎక్కేయాలని ఆశపడొద్దు మనకు లేనప్పుడు.
ఒక్కొక్క బజ్జీ అయ్యి కనుక మూడు ఒకేసారి వేయకు.
అంతే అమ్మా, కుదరట్లేదు.
మూడు ఒకసారి ఎత్తే అవి ఇరుకు గల్లీలో నాలుగు బండ్లు ఇరుక్కున్నట్టున్నాయి.
అవును ఓకే, నువ్వు చెప్పావు కదా.
అంతే ఉంది, ఇరుకు గల్లీలో నాలుగు బండ్లు ఇరక్కపోయినట్టే ఉంది.
నిజమే, అది కరెక్టే, తిట్టడం కాదు కానీ అది కరెక్టే.
ఇరుకు గల్లీలో ఎందుకు ఇరికిపించడం, ఒకదాని తర్వాత ఒకటి పోతా ఉంటే ఫ్రీగా వెళ్ళిపోతాయి.
ఇది దీంట్లో ఉప్పేసానా?
దేంట్లో ఉప్పేసానా? బజ్జీలో వేసినావుగా, మిర్చిలో వేసినావు, లోపల ఉప్పు సరిపోద్ది.
బజ్జీలో వేసానా?
అని అడిగాను. వేస్తే దానికి సమాధానం చెప్పు నువ్వు.
పిండిలో వేసినావు కదా ఉప్పు. నువ్వు ఉప్పు వేయకుండా అస్సలు కలపవు ఏ పిండి అయినా. ముందు ఉప్పే వేస్తావు నువ్వు.
బజ్జీలు ఎవరి కోసమే తుమ్మెద, సాహిత్య కోసము ఏసా, ఆ బజ్జీలు సాహిత్య కోసము ఏసా.
అబ్బా! చూడండి, చెయ్యి నూనెలో పెడుతుంది. బాబా అన్నంలో పెడతాడు చూడండి, చెయ్యి అన్నాన్ని తిప్పుతూ ఉంటాడు.
అయ్యా అయ్యా అయ్యా, ఇది
అలా నూనెలో కనకం చెయ్యి పెట్టి బజ్జిని తిప్పేస్తుంది. చెంచాతో పని లేకుండా చేత్తో తిప్పేసిందంటే అసలు ఎంత గొప్ప విషయం అండి.
ఏంటి చెప్పండి? కాడ పట్టుకున్నాను, ఆడికి మళ్ళీ గొప్ప వద్దండి. కాడ పట్టుకున్నాను, కాడ పట్టుకుని వేసాను. నువ్వు ఇంకా వీడియో మానేసి ఇది వేసాక కూర్చుని వేడి వేడి బజ్జీలు తిను.
చూసారా నా కోసం వండిందని చెప్పానా?
అబ్బో
ముందు నన్నే తినమంటది, తను కూడా తినదు పాపం.
మరి ఎందుకు నీకోసమే కదా మరి. నేను ఎందుకు తింటాను? నేను సింపుల్గా ఒకటి తింటాను, రెండు తింటాను అంతే. నీకు మళ్ళీ 4 3 తిన్నాను, 4 3 వేయటానికి లేవు.
నేను
ఆడ ఏకంగా 20 రూపాయలు 25 రూపాయలు చెప్పాడమ్మా పావు.
తిన్నాక తింటదండి బజ్జీలు.
బజ్జీలు సరిగ్గా వర్షం పడినప్పుడు తింటే ఉంటుందండి. అబ్బబ్బబ్బబ్బా, ఫస్ట్ నైట్ ఎలా ఉంటుందంటే అలాగే ఉంటుంది.
ఎలా ఉంటుందండి? అది తప్ప వేరేది గుర్తురాదు ఇంకా నీకు.
హాట్ హాటు, కార కారంగా, భయం భయంగా, నొప్పి నొప్పిగా ఉంటుందండి. అలాగే కారకారంగా.
నువ్వు వర్షం పడేటప్పుడు వేయకుండా ఫుల్ ఎండ ఉన్నప్పుడు వేసినావు.
ఓకే. అవును, మిరపకాయలు నాకు దొరికినాయి.
దొరికినాయా? ఎక్కడ?
దొరికినాయి
రోడ్డు మీదనా?
అమ్మా షాపులో
ఎక్కడ దొరికినాయి మరి? షాప్లోనా? అంటే వర్షం పడ్డప్పుడు దొరకలేదా మిరపకాయలు నీకు?
దొరుకుతాయి కానీ నేను తేలేదు.
ఓకే.
పావు ఇమ్మంటే ఏమండి 25 అన్నాడు. వద్దులేవు నాయన, నాకు ఒక్క 4 ఇవ్వి, ఇద్దరం తింటాం, మా ఇంట్లో మేము ఇద్దరం ఉంటాము తింటాము అన్నాడు. అంటే పాపం వాడు మంచోడు.
ఓకే.
వాళ్ళ కూతురు ఉంటే మాత్రం రెండు తగ్గించేస్తుంది, వాడు ఇంకా 2 తగిలింతాడు. వాడు ఒక్కడు ఉంటే
ఓకే.
ఒకటి ఏళ్ళు నువ్వు అన్నట్టు. ఓకే.
ఒక్కొక్కటి వేస్తే ఫ్రీగా వచ్చేస్తాయి బయటికి.
అవును,
మూడేస్తే అన్నీ అతక్కపోతున్నాయి.
ఫ్రీగా వెళ్ళిపోతుంది అనమాట. ఓకే, నీకు రెండే, ఇంకోటి నువ్వు అడక్కో. ఇదిగోనండి సాహిత్యకు 2 వాళ్ళేగా ఉన్నాయి.
ఈ బజ్జీ పక్క బజ్జీ బాగానే వచ్చింది కానీ అటు పక్కది మాత్రం పనసకాయ ఉన్నట్టుంది.
ఇగో ఏం పర్లేదులే, ఏదో ఒకటి. మరి ఏం చెప్తాం దీంట్లోని.
తొందరగా హట్ అయిద్దండి కనకం. నేను ఇంత కష్టపడి వండితే సాజిద్ గడి పేర్లు పెడతాడని హట్ అయిద్ది.
అవును, దీంట్లో ఏంటంటే మూకుడు కూడా చిన్నది, ఇవి సైజు పెద్దవి ఉన్నాయండి.
అవును, కొంచెం చిన్నవి ఉండి ఉంటే బాగుండేవి, పొట్టి పొట్టిగా నీలాగా.
3 అయితే పెట్టను, రెండే పెట్టాను నీకు, తిను తినే.
ఓకే.
ఇంక నువ్వు ఎలాగో తింటా చూపించమని.
ఈ నీకా?
టేస్ట్ చూసి ఒకసారి చెప్పు, ఇంక నేను తినేస్తా. నువ్వు దుక్కు ఫస్ట్ టేస్ట్ నువ్వు చూడు.
వద్దులే బాబు, నేను అలా తిన్నాము, కూర్చుని తినాలి నాకు. అలా సితువులు ఇవి అయితే అస్సలు వేడివేడిగా ఉంటే ఇప్పుడు అన్ని ఎక్కడ తింటే నేను వేయలేదా?
కూర్చో, కూర్చొని తిను.
నేను వేసేదని మానేసి తిన్నా అంటే అగో చూడండి ఇంకా వేయలేదండి తినేస్తున్నాను చెబుతుంది.
ఆ 3 బజ్జీల తర్వాత ఎద్దులే, మళ్ళీ ఇప్పుడే వేసేస్తావా?
మళ్ళీ నూనె పెట్టి స్టవ్ పెట్టి అబ్బబ్బా అంటే ఇవి కూడా అంత వేడిగా తినాలన్న నాటకమా నీకు?
తర్వాత మళ్ళీ తిందాం, తర్వాత అన్నంలో తిందాం.
వద్దులే, ఇవి చెక్క కోసేస్తే బెటర్ ఏమోనమ్మా.
మధ్యలోకి కోసేయి బజ్జీ రెండు, దాన్ని కోసేయి, మిరపకాయని కోసేయి.
వేస్తే అవును కదా,
ఆహా కొయ్యి.
బాగా ఎగుతాయి. ఏది చాకు? ఇది
చాకు ఇదిగో.
ఎంత తెలివైనడు చూసారా? ఆడైతే వేసేసింది పెట్టేసాను కదండి, ఇంకా ఎలా ఉన్నా అందం పర్వాలేదు అనేసి చేయమంటున్నాడు.
ఇప్పుడు బాగా బజ్జీలు బాగా వస్తాయి. అది కూడా కోసేయి.
ఐడియా ఇచ్చింది నేనండి.
బలం బలం పోయింది. సరేలేండి, నీదే ఐడియా నాది కాదు, ఓకేనా? ముంచు, బాగా ముంచు పిండిలో.
అదే యాక్టింగ్ వద్దు అని చెబుతున్నాను. ఆ తోట బామ్మ అంటుంది అన్నీ నీ మీద ఎగతాళి చేస్తాడేంటి, అలా మాట్లాడొద్దని చెప్పు అంటే.
<laughs> ఎగతాళి ఎవడు చేసిండు? కామెడీ చేస్తంటే నేను.
అయితే నేను అన్నాను అదంతా సిలీగానండి సరదాగానండి. అయ్యో సరదాగా చేస్తున్నారు మీరు.
ఇప్పుడు మీ ఇంట్లో మీ మనవరాలు ఉంటుంది, నీ మీద సరదాలు చేయదా? ఏందమ్మమ్మ ఇది ఎట్లేసినావు అట్లేసినావు అని అన్నదా?
అవును అని అంటే నువ్వు ఇప్పుడు మనవడు లెక్కేస్తున్నావు మళ్ళీని.
మరి అంతే మరి.
వద్దులే నాయనా,
<chuckles>
నీ దండం పెడతాను కానీ అలాంటి డైలాగులు వేయకు చాలు.
ఇప్పుడు మీ ఇప్పుడు రాకేష్ మాస్టర్ ఉంటాడు, రాకేష్ మాస్టర్ నువ్వు వేస్తా ఉంటావు, చూసారా ఉల్లిగుజ్జు చేసేసింది అని అంటాడు. ఇప్పుడు దానికి కూడా బాధపడాలా నువ్వు?
బాధపడంలే. ఇవి చూసావా, మూడు కాయలు ఒకే ఈజీగా ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ వేసేస్తాను.
ఇప్పుడు పర్ఫెక్ట్ కనకం. ఇప్పుడు నీకు వచ్చింది మైండ్లోకి కొబ్బరికాయ.
ఇవాళ కొబ్బరి చట్నీ చేసుకోవాలి.
నీకు కొబ్బరికాయ తక్కువైంది తలకాయలో.
గుంజు పిచ్చోడా, కొబ్బరికాయ కాదు అదే మరి ఎప్పుడో కూడా బొంద పెడతారు చిన్నోళ్ళు.
అదే కొబ్బరికాయ అంటే ఏంది?
గుంజు లేదు అనాలి.
కొబ్బరికాయ అంటే ఏంది? మెదడు, బ్రెయిన్ తక్కువైంది నీకు.
చా ఆహా, మళ్ళీ అలా మార్చేసావు రూటు.
కొబ్బరికాయలో నీళ్లు తగ్గినాయి, కొంచెం పెంచు.
ఓకే,
బజ్జీలు వేస్తుందండి.
నేను మర్చిపోయావా నువ్వు? మరి నెలాఖరిని పంపుతా అన్నావు షిరిడికి అంటే ఓకే ఓకే అన్నాడు. మర్చిపోలేదు అని. సాహిత్యకైకము నాకే ఇయ్యి అందాం అనుకున్నాను, మళ్ళీ ఎందుకు వచ్చింది?
ఎందుకు నాకైతే ఏమైంది? నేను ఏమన్నా దుబ్బుకొని పోయేవాడినా?
ఏ బాబా దొబ్బుకోవు నువ్వు.
లేకపోతే ఏంది మరి?
నాకు 200 నువ్వు ఎప్పుడు ఇవ్వాలి చెప్పు, అబద్ధం ఆడకుండా.
ఇదే నీకు నాకు గొడవ ఇక్కడే వచ్చేది, ఊరక కాదు.
అస్సలు మరి అదే నాకు గుండెలు <laughs> ఏమండి, గుండెల మీద చేసుకో చెప్పు, నువ్వు అబద్ధం ఆడకుండా.
నీకు నాకు గొడవ వచ్చేది ఇక్కడే. నువ్వు కంచు మాటలు మాట్లాడక చెప్తున్నా చూడు.
అదే గుండెల మీద చేసుకో చెప్పు, నువ్వు నాకు 200 ఎప్పుడు ఇవ్వాలి, మల్లెపూలు ఎప్పుడు కొంటానన్నావు, సిగ్గు అభిమానం ఉండాలి నీ ముఖానికి.
ఏమన్నా అంటే మల్లెపూలు ఒకటి గుర్తు చేస్తావు ప్రతిదానికి.
అవును, నువ్వు మల్లెపూలు కొంటానని ఎందుకన్నా నాతో నువ్వు అనకూడదు మరి అడగరా.
మల్లెపూలు కొంటా అంటే అడుగుతావా ఏంది? వదిలిపెట్టకోకుండా నిద్రలో కూడా లేచి చెప్తావేమో లేపి అడిగితే నిన్ను.
చా అవును, నువ్వు నాకు కొనలేదు అలాంటప్పుడు నీకేసేస్తే ఏమో మళ్ళీ ఇవ్వని భయం నాకు.
ఆ,
అర్థమైందా? ఉన్న మాట చెప్పాను నేను.
అర్థమైంది. ఇప్పుడు నీకు గొడవ కావాలనా లేకపోతే ఏంది?
నువ్వు బొజ్జి తినే వేడివేడిగా పిచ్చోడా.
తింటా, ఇదొక వాయి అయ్యి అన్నీ కలిపి తిందాం.
అన్నీ కలిపి నీకు కాదు, ఎదుటోళ్ళకి కూడా పెట్టాలి కొంచెం.
ఉమ్, ఉమ్,
అయ్యయ్యా పిండి లేదేంటి?
సరిపోద్దిలే. వేసాయి.
ఇది ఒరిజినల్.
వేసాయి వేసాయి. SajiD Original అది.
ఇది ఒరిజినల్.
అది ఒరిజినలే.
అయ్యి రామ, సిగ్గు లేకుండా ఒప్పుకుంటున్నాడు బాబు.
సరిపోద్దని చెప్పానా పిండి నేను? ఏమో నువ్వు ఆడదానిగా పుట్టి వేస్టే, నేను పుట్టకపోయినా బెటరే.
అందుకే మరి నా వల్ల నువ్వు ఎలా పైకి వచ్చావు గుండెల మీద చేసి చెబితే చాలు.
గుండెల మీద చేయడానికి చేతిలో ఫోన్ ఉంది, ఇప్పుడు వేసుకోలేను, తర్వాత వేస్తా.
నా గుండెల మీద అనుకుంటారు, నీ గుండెల మీద నాయన. కొంచెం ఇలా బండి మీద టచ్ చేయమనుకోండి, ఈ మధ్యన బ్యాగ్ పెడతాడండి బాబోయ్.
<laughs>
నాకు మహా కోపం వచ్చేసింది మొన్న వెళ్ళి ఊరికి వెళ్ళాడు. ఎంత తెలివైనడో తెలుసా అండి, వాడిని ఏమన్నా తాగుతానేమో అని ఆ మధ్యన బ్యాగ్ పెట్టాడండి. తప్పు కదండి. నాకు ఇంక ఒళ్ళు మండిపోయిందండి నాకు.
నేను పురుషు.
నువ్వు పురుష అయినా సరే ఎంతమంది లేరు పురుషులు, నువ్వు ఒక్కడవో కాదు దేశం మీద.
ఏమన్నంటే ఈ మాట చెప్పొద్దు ఇంకా.
అదే నేనంటేనా ప్రతి వాళ్ళు బంగారులు ఇష్టపడతారు. కూర్చున్నా తాగితే ఏమవుతుంది? నేను ఏమన్నా బండి మీద రేపు చేసేస్తానా?
ఏమోనమ్మా, భయం నాకు.
నీకు నీకు నీ నిజంగా చూడు, నేను అన్నట్టు ఎవరు నేను తలిపి వేసేసి రేపు చేస్తారు ఎవరు కూడా ఆంటీ.
నీ నోటితో అనబాకమ్మా నువ్వు, జరిగిపోద్ది అది.
ఏ మరంతే, మరంతే కదా మరి.
నువ్వు అసలే సాయిబాబా భక్తురాలివి. బాబా చూడు బాబా, ఏడిపేస్తుంది నన్ను.
నువ్వు చాలా అమాయకుడు, చాలా నోట్లో ఏళ్ళు పెడితేనే అమాయకుడు.
అబ్బా తిన్నదిరా నాయన, నోట్లోకి ఏం వేసింది చూడండి అసలు.
ఇవాళ మీ ఆవిడ కనిపించలేదండి. ఉన్నావా? నిజమేనా? సరే, పెంచారా జీతం? పెంచలేదా? 1000. ఓకే, పెంచారంట. ఆ 1000 అంట.
డాన్స్ కనకానికి 1000 రూపాయలు పెంచేశారండి. ఇంకా షూటింగ్ ఇంక ఇబ్బంది లేదు.
ఇదివరకే 700 చిల్లరండి, ఇప్పుడు ఇంకో 300 పెంచారంట. ఓకే, సంతోషం అండి.
ఇంకా 1000 రూపాయలు సంపాదించుకుంటుందండి
నెలకి 4 రోజులు వెళ్ళినా 5 రోజుల్లో రెంట్ కట్టేస్తుంది.
అంతే.
ఓకే, తిన్నైనా చల్లారిపోతే.
నువ్వు ఒక్కసారి కొరికి టేస్ట్ చూసి చెప్తే తర్వాత నేను తింటా.
ఏ దీంట్లో ఏమైనా పెట్టేశాను అనుకున్నావా? అలాంటి లక్షణాలు మనం మా వంశంలోనే లేవు. ఈ అన్నీ వెనకాల ఏం ఆస్తున్నదో బిడ్డతున్నాయినా ఆస్తి ఉంటే పోనీ పెట్టారు అంటే అదొక ధర్మం.
ఏమోనమ్మ కనకం, రోజులు బాగాలేవమ్మా కనకం, రోజులు మారిపోయాయమ్మ కనకం.
<laughs> నువ్వు వెనక తిరక్కమ్మా, అలా కూర్చోవమ్మా, నిజంగా ఎంత నువ్వు అని
ఏమే కనకం, నువ్వు వెనక్కి తిరగొద్దే కనకం,
అసలు ఎలా మాట్లాడేవని భలే మాట్లాడు.
నువ్వు వెనక్కి తిరగొద్దమ్మా. నేను
మరి.